తెలుసా? సనాతన ధర్మాన్ని గనక వాళ్ళు నాశనం చేయాలంటే కట్టిన గుడులను, పెట్టిన విగ్రహాలను పగలగొడితే పోదండి.
హ్మ్.
మేము సూర్యుని పూజిస్తాం, చేతనైతే సూర్యుని కనుమరుగు చెయ్యి, నీకు దమ్ముంటే.
ఓకే.
మేము నవగ్రహాలను పూజిస్తాం, నవగ్రహాలను పోగొట్టు. ఈ భూప్రపంచంలో ఉండే వృక్షాలన్నింటిని పూజిస్తాం, చేతనైతే పీకిపాడేయి. నదులను పూజిస్తాం, తోడిపాడేయి. భూమిని పూజిస్తాం, తీసిపాడేయి. ఎందులో లేదు మా అస్తిత్వం, దేంట్లో లేదు మా నమ్మకం.
హ్మ్.
జీవనదులను, సముద్రాలను, పర్వతాలను, వృక్షాలను, పక్షులను, జంతువులను, ఖగోళ బ్రహ్మాండాల వరకు విస్తరించి ఉన్నాయి మా విశ్వాసాలు, మా నమ్మకాలు. పోగొట్టగలవా?
కానీ మనం ఎన్ని పూజిస్తాం, ఎన్ని చేస్తాం. కానీ పిల్లి, ఇప్పుడు మీ దగ్గర పిల్లులు ఉన్నాయి, 3 రకాల పిల్లులు. అదే నల్ల పిల్లి మనకి ఏదన్నా శుభకార్యానికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నల్ల పిల్లి ఎదురొస్తే మనం చెడుగా భావిస్తాం.
ఇంకొక చిన్న మాట చెప్పి ముగిస్తాను.
ఓకే.
వాస్తవంగా వేరే వేరే మతాల వాళ్లకు, వేరే ధర్మాల వాళ్లకు మా ధర్మం మీద